Hi friends, welcome to Aari work class 9. ఇది వచ్చేకి leaf filling. First leaf అనేది మీరు పెన్సిల్తో ఇలా ఈ విధంగా డ్రా చేసుకోండి. ఈ షేప్లో, లీఫ్ షేప్లో అనేది మీరు డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని చుట్టూ చైన్ స్టిచ్ అనేది చేసేయండి. ఫస్ట్ చూడండి, ఈ విధంగా అయితే చైన్ స్టిచ్ అనేది మొత్తం చేసేయండి. ఇది ఫస్ట్ క్లాత్ అనేది స్టిఫ్గా ఫ్రేమ్కి నేను స్టిఫ్గా పెట్టలేదు, సో అందుకని చూసారా షింక్ అయిపోతుంది. అది కాకుండా ఇది ఉతికి యూస్ చేయాలి. నేను అలా చేయడం వల్ల ఇది షింక్ అయిపోతుంది క్లాత్ అనేది. మీరు మాత్రం టైట్గా ఉండేటట్లు పెట్టుకొని ఈ వర్క్ అనేది చేయండి. leaf filling చూడండి క్లాత్ ఎలా షింక్ అయిపోయిందో. ఇది వచ్చేకి ఇలా స్ట్రైట్గా అనేది కుట్టాలి. రౌండ్ ఒకసారి చైన్ స్టిచ్ మొత్తం మనం డ్రా చేసుకున్నది కుట్టాక స్ట్రైట్గా ఈ విధంగా అయితే మొత్తం ఫిల్ చేసేయాలి. స్ట్రైట్గానే కుట్టేయాలి మనం. అసలు ఇది అనేది లీఫ్ మనం ఎలా కుట్టారు అని కన్ఫ్యూజ్ అవుతారు, చాలా చోట్ల అర్థం కాదు, చాలామందికి ఇది తెలియదు కూడా ఎలా కుట్టాలని. ఈ విధంగా అయితే లీఫ్ ఫిల్ చేస్తే చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా కుట్టారు వీళ్ళు అన్నట్లు నీట్గా ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. మీరైతే ఇది 1 మినిట్లో అయితే కుట్టేయండి. నేను మీకు చూపించడానికి అక్కడ వీడియో పైన ఫోను వీడియో తీస్తున్నా కదా, అది పెట్టి చేస్తున్నా కాబట్టి నిదానంగా మీకు అర్థమయ్యేలా చూపించాలని చెప్పి నిదానంగా అయితే చేయడం జరిగింది. కానీ ఈ లీఫ్ వచ్చేకి మీరు 1 మినిట్లో అయితే కంప్లీట్ చేసేయడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం ఈ లీఫ్లు అనేవి, ఈ leaf filling అనేది ఇలా స్ట్రైట్గా చేసేది మీరు ఒక 2-3 అవర్స్ అయితే ప్రాక్టీస్ చేయండి. అంటే ఒక 20 లీవ్స్ వరకు మీరు ఈ ప్రాక్టీస్ అయితే చేయాలి. ఈ Class-9 aari work class 9లో మీరు 10 లీవ్స్ వరకు ఈ పద్ధతిలో అయితే మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీకు చాలా ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా కుట్టడం అనేది వచ్చేస్తుంది. పక్క పక్కనే అతికించి అతికించి అయితే కుట్టాలి. చూడండి మీకు కనిపిస్తుంది కదా ఎంత నీట్గా వస్తుందంటే, లాస్ట్ ఫైనల్గా చూడండి, ఫైనల్ లుక్ మీకే అర్థమవుతుంది. మీకు ఫోన్లో అర్థమవుతుందో లేదో మరి రియల్గా అయితే చాలా అంటే చాలా బాగుంది ఇది. అసలు ఎలా కుట్టారని కూడా అర్థం కాదు, ఆ విధంగా అయితే ఉంటుంది. చూడండి ఇంతే అర్థమవుతుంది. చూడండి ఎంత బాగుందో, ఎలా కుట్టారో అన్నట్లు ఉంటుంది. ఇది ఇంకోటండి థర్డ్ టైపు. ఫస్ట్ది నేను previous vediosలో అయితే పోస్ట్ చేశాను Class-8, ఒకసారి చూడండి మీరు. ఇలా అయితే మీరు డ్రా చేసుకొని ఈ విధంగా మళ్ళీ సేమ్ మొత్తం రౌండ్ ఇలా కుట్టేసుకొని ఇది కూడా సేమ్ అండి. దీనికి ముందు లీఫ్ ఎలా కుట్టాలని చెప్పానో అలాగే దీన్ని కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది వర్క్ అనేది. మీరు ఫస్ట్ ఏం చేయాలంటే మీరు ఫ్రేమ్కి క్లాత్ని టైట్గా ఉంచుకుంటేనే చాలా ఈజీగా అనేది మీకు వర్క్ కుట్టడానికి ఈజీగా ఉంటుంది. క్లాత్ అనేది ఫ్రేమ్కి టైట్గా లేకపోతే చూడండి ఇలా అయితే వచ్చేస్తుంది, ముడత అనేది వచ్చేస్తుంది మధ్యలో. అది రాకుండా ఉండాలంటే మీరు క్లాత్ స్టిఫ్గా ఉండేలాగా ఫ్రేమ్ మంచిది చూసి కొనుక్కోండి. నేను ఫస్ట్ మన ఛానల్లో ఫస్ట్ వీడియో చెప్తాను, ఒక నిమిషం. ఇది చూడండి, ఇక్కడ ఇలా అడ్డంగా, ఇదేంటి అడ్డంగా అనేది కుట్టాలి ఈ ఫిల్లింగ్ అనేది ఈ విధంగా. ఎప్పుడైనా సరే మీరు మగ్గం వర్క్ చేసేటప్పుడు సూది అనేది నిలబెట్టే కుట్టాలి. ఇలా వంచి అనేది కుడితే రాదు. నేను వంచి ఎందుకు కుడుతున్నానంటే నేను ఇలా నిలబెట్టి కుడితే మీకు వర్క్ కనిపించదు. పైన కెమెరా అనేది ఉంది, పైన ఫోన్ ఉంది. నేను అంత గ్యాప్లో పెడితేనే మీకు కరెక్ట్గా ఈ ఫోన్కున్న క్వాలిటీకి మీకు అర్థమైద్ది, తెలిసిద్ది అని చెప్పి నేను చాలా దగ్గరగా అయితే ఫోన్ పెట్టుకుని చేస్తాను. చూడండి, నేను స్ట్రైట్గా కుడుతుంటే ఆ ఫోన్లోకి చెయ్యి ఉంది, మీకు వర్క్ ఎలా చేస్తున్నానో అర్థం కాదు. అందుకని చెప్పి నేను నిదానంగా అయితే వర్క్ చేస్తున్నా అండ్ సూదిని వంచి చేస్తున్నా. సూదిని వంచి చేస్తే మీకు వర్క్ అనేది అసలు రాదు, నీట్గా అయితే ఉండదు. మీరు ఎప్పుడు కూడా సూది అనేది స్టార్టింగ్లో మీకు కొంచెం వంచినట్లు వచ్చినా తర్వాత తర్వాత మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేయాల్సింది సూదిని నిల్చోబెట్టే మీరు కుట్టండి, అప్పుడే మీకు వర్క్ బాగా వస్తుంది. చాలామంది ఇదైతే చెప్పరు అసలు. ఈ విధంగా అయితే అడ్డంగా కుట్టేయండి మొత్తం. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఫైనల్ లుక్ చూడండి, అర్థం కాదు అసలు ఎలా కుట్టారా అన్నట్లు ఉంటుంది చూడంగానే. ఇది థర్డ్ టైప్. ఫస్ట్ది వచ్చేకి నేను Class-8లో అయితే పోస్ట్ చేశాను ఫస్ట్ ఎలా కుట్టాలనేది. అది ఈజీ వే, అందరు కుట్టేసేదే. ఈ రెండు కూడా చాలామందికి తెలియవు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటాయి ఇవి, మీకే అర్థమవుతుంది చూడండి. ఈ విధంగా అయితే అడ్డంగా కుట్టేసేయండి మొత్తం. ఇది డెఫినెట్లీ మీరు ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తే మీకు హ్యాండ్ గ్రిప్, ఈ సూదిని ఎలా పట్టుకోవాలి, ఎలా కుట్టాలి, ఎటైనా మీకు చెయ్యి ఎట్లా తిరగాలని ఉన్న ఈ వర్క్లో అలా తిరుగుతుంది చెయ్యి. ఈ వర్క్స్ అన్నీ నేను వరుస క్రమంలో పెట్టేయన్నీ మీరు ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్లీ మీకు వర్క్ అనేది చాలా అంటే చాలా ఈజీగా నేర్చేసుకుంటారు. ఒక 2 మంత్స్ అండి మీరు ప్రాక్టీస్ చేసి వర్క్ నేర్చుకోవడానికి 2 మంత్స్ చాలు. మిగతాదంతా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా చెప్తున్నాం. మనం చెప్పినట్టు ఏ మగ్గం వర్క్ క్లాసులు ఏ ఛానల్లో కూడా చెప్పరు. ఇది మాత్రం నేను డెఫినెట్లీ చెప్తున్నా. ఒకవేళ చెప్పినా కూడా వితౌట్ మనీతో అయితే చెప్పరు. ఈ విధంగా అయితే మీరు ఇలా అడ్డంగా కుట్టేసేయండి మొత్తం.
ఇది ఫైనల్ లుక్ చూడండి, మీకే అర్థమవుతుంది. ఫైనల్గా ఇలా కొంచెం బెండ్ అయినట్టు కుడుతుండేకి ఏమవుతుందంటే కింద దారం అనేది కరెక్ట్గా రాదు. అదే స్ట్రైట్గా పెట్టి స్పీడ్గా మనం ఈ సూదిని అనేది ఇలా తిప్పుతూ ఉన్నామనుకోండి, చాలా అంటే చాలా వర్క్ చాలా స్పీడ్ వస్తుంది, చాలా త్వరగా కుట్టేస్తారు, నీట్గా కూడా ఉంటుంది. వంచైతే మీరు కుట్టకండి, నేను కుడుతున్నానంటే వీడియో కోసం కుడుతున్నాను అంతే, మీకోసం, that's it. ఇక్కడ వచ్చేకి ఈ చివరిని చూడండి, ఈ ఖాళీ ఉంది కదా, ఇలా మీరు మళ్ళీ ఇంకొక వరుస అయితే కుట్టేసుకోండి చుట్టూ ఈ ఖాళీ ఉన్నది ఇలా మొత్తం కుట్టేయండి చివరి వరకు. ఇక్కడ ఇన్నాట్ వేసేసుకోండి. ఇన్ని నాటు కూడా ఎలా వేయాలనేది మనము వీడియోస్ అయితే చేసాము, షార్ట్ ఉంది, డీటెయిల్గా చాలా క్లియర్గా చెప్పాము, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా ఈ ఆకులు రకాలన్నీ నేను నెక్స్ట్ చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ లైక్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది మీకోసం, అంటే అందరికి వెళ్తే నా వీడియోస్. అలాగే మన వీడియోస్ అన్ని మీకు రావాలంటే ఇక్కడ పైన చూపిస్తున్నాక అక్కడ సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే గంట సింబల్ వచ్చిందిగా దాని మీద ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తే మనం ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే షేర్ చేయండి, షేర్ చేసి ఇక్కడ కింద కామెంట్ చేయండి, మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి.